అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా బ్లౌజుకు మెయిన్ క్లాత్ మనం కాకుండా జాయిన్ చేయడం అయితే చూడండి. ఫస్ట్ మనము లైనింగ్ పైన మెయిన్ క్లాత్ అయితే వేసుకోవాలండి. మెయిన్ క్లాత్ వచ్చేసి రైట్ సైడ్ మన చేతి పైకి వచ్చే విధంగా చూసుకొని నీటుగా సర్దుకోవాలండి. సర్దుకున్న తర్వాత ఈ విధంగా మనము చేయి సహాయంతో ఈ విధంగా మనము చూస్తున్నారు కదా, మెయిన్ క్లాత్ అనేది పైకి ఉండే విధంగా పెట్టుకోండి. అలా పెట్టుకున్నప్పుడు మనకు కనిపిస్తుంది క్లాత్ ముడతలు వస్తుందా రాలేదా అని చెప్పి. అలాంటప్పుడు మనము ముడతలు రాకుండా జాగ్రత్తగా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలా చూడండి. చాలా సింపుల్గా మనము స్టిచ్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, చాలా నీట్గా వస్తుంది. అలాగే ఇక్కడ కనిపిస్తున్న డ్రెస్సులు అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఇస్తాను, ఫాలో అవ్వండి. ఇంకా అది వచ్చేసి 3 నెలల పాప దగ్గర నుంచి 13 సంవత్సరాల పాప వరకు అయితే ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, ఆర్డర్ చేసుకోండి. 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎల్లో, గ్రీన్, పింక్ అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.